మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇక్కడ because it's organic food, clean food, కంప్లీట్గా ప్లాంట్ బేస్డ్ డయట్. ఇది కొంచెం ఎక్కువ, రెండు ముద్దలు ఎక్కువ తిన్నా కూడా it's easier to process for the body. So Sridevi చాలా వైబ్రెంట్గా కనిపిస్తుంది, యాజ్ వైబ్రెంట్ లివింగ్ లాగే. Tell us about this food, please.
మనము ఏది మీకు అలవాటైన ఫుడ్ మిస్ అవ్వకుండా, అలాగే ఇంకా మంచి సాటిస్ఫాక్షన్ వచ్చేలాగా తిన్నందుకు, తిన్న తర్వాత సారీ అవ్వకుండా, గిల్ట్ లేకుండా, ఆ న్యూట్రిషియస్ ఫుడ్, Tasty.
Right.
అందుకే మనం వైబ్రెంట్ లివింగ్ని డెలిషియస్లీ హెల్తీ అంటాము. ట్యాగ్స్ ఏమీ లేవు, డెలిషియస్లీ హెల్తీ, అలాంటి ఫుడ్ అన్నమాట ఇది.
Right, అంతే. రైట్.
మీరు రకరకాల వెరైటీలు చూడటానికి వింతగా అనిపించవచ్చు, కానీ తింటుంటే హా ఇది చాలా బాగుంది, నాకు నా చిన్నతనం గుర్తు వస్తుంది, ప్యాలెట్కి నచ్చేలాగా ఉంటాయి.
ప్యాలెట్
పేర్లు కొంచెం ఫారిన్ అవ్వచ్చు. చూడండి, మాటకి ఇది చీజ్ ఉందా, ఇది
చీజ్ అంటే పాల పదార్థాలు లేని చీజ్. చీజ్ అంటే మనకు తెలిసింది పాల చీజే. This is dairy లేని చీజ్.
so దీంట్లోకి ఇప్పుడు మనకు అలవాటే కదా, నట్స్ తింటాం అలవాటే, రైట్? అలాగే మనము కొత్తిమీర తింటాము, మన కరివేపాకు తింటాము, టొమాటోలు తింటాము అలవాటే.
అవును,
కానీ దాన్ని కొంచెం మనం వేరేగా చేసి అది పెట్టాము.
రైట్.
సో అది మరి బ్రెడ్ మీద పెట్టుకుని తిన్నారనుకోండి, లేదు అంటే ఇట్లాంటి క్రాకర్స్ మీద, ఇవి మిల్లెట్ క్రాకర్స్ అన్నమాట. ఇవి జొన్నలు అయితే, రాగి అయితే బేక్ చేసినవి. దీంట్లో నువ్వులు, క్యాబేజ్ మనం సీక్రెట్గా పెట్టేస్తుంటాం అనమాట, వెజిటబుల్స్ తెలియకుండా.
అదే
సో అలాంటివి పెట్టుకొని దీని మీద నంచుకుని తింటే మీకు బా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. కావాలంటే కొంచెం ఇలాగ శాండ్విచ్ లాగా చేసుకోవచ్చు. Look how pretty it is. ఇలాగ పిల్లలకు పెడితే కూడా వాళ్ళు తెలియకుండా మిల్లెట్స్ తినేస్తారు.
అవును,
అలాగే మనం మైదాతోటి రస్కుల బదులు ఇట్లాగా టీ టైంలో, లేదు అంటే ఇది గొప్ప బ్రంచ్లో.
అలా తింటే చాలా healthy, no doubt about it.
ఇప్పుడు బ్రంచ్ పెట్టడానికి కారణం ఏంటంటే చాలామందికి ఇంటిమిడేట్ అవుతారు. వెజిటేరియన్ అంటేనే అబ్బా మాంసం లేకుండా ఏం తింటాము తెలుసు అందరికీ హెల్తీ అని, కానీ ఏం తింటాము అనుకుంటారు. దానికి తోడు నీకు పాలు పదార్థాలు కూడా లేకుండా వీళ్ళు వీగన్ పెడుతున్నారు, ప్లాంట్ బేస్డ్ అంటే నాకు కాదు అనుకుంటారు. కానీ అది కాదు, మీరు ఒక్కసారి వచ్చి చూస్తే ఇంత వెరైటీలో నీకు ఇది నచ్చకపోవచ్చు, కానీ ఇది నచ్చొచ్చు, ఇది నచ్చకపోయి ఇది ఎన్నో రకాలు నచ్చినవి ఉంటాయి అన్నమాట.
Yes,
దీంట్లో ఒక పెరుగన్నం కూడా ఉంది మనకి, వడలు కూడా ఉన్నాయి, ఇడియాప్పం ఉన్నాయి, చూస్తారు ఇప్పుడు.
పెరుగన్నం కూడా ఉంది అక్కడ, పాలు లేని పెరుగన్నం. యా,
ఎన్ని రకాల వెరైటీల్లో బిర్యానీ, బ్రౌన్ బాస్మతి పనస బిర్యానీ. హైదరాబాద్లో ఉన్నాక మనము బిర్యానీ పెట్టకపోతే మన మీద కోప్పడతారు అని చెప్పేసి బిర్యానీ పెట్టి మిర్చికా సాలం చేసాము. రాయితా ప్రతి వారం బ్రంచ్లో మనం ఆఫర్ చేస్తాం.
ఎస్,
అట్లాగే ఈసారి ప్యాడ్ థాయ్ ఉంది, ఒక్కోసారి పాస్తా. ప్యాడ్ థాయ్ అంటే థాయ్ నూడిల్స్ అనమాట, చాలా మందికి ఇష్టపడతారు తెలుసు కదా.
థాయ్ నూడిల్స్ అందరికి అంటే సిటీలో ఉన్న వాళ్ళందరికీ చాలా తెలుసు. యా యా.
మా ఉద్దేశం ఏంటంటే మీరు హెల్తీ ఫుడ్ అన్నది భయపడద్దు, టేస్టీ ఉండదు అనుకోవద్దు. అది మీరు ఒకసారి ట్రై చేయండి, అది మీ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా చేసుకోండి. అప్పుడు మీకు ఆ స్ట్రగుల్స్ ఉండవు. బరువు స్ట్రగుల్ అవ్వచ్చు, లేకపోతే డిసీజ్ని రివర్స్ చేసుకునేది, లేకపోతే జబ్బులు వచ్చేస్తున్నాయి, జబ్బులు వచ్చిన వాటిని రివర్స్ చేసుకోవడానికి, ఇవన్నిటికీ కూడా అనుకూలంగా ఉండేలాంటి ఫుడ్ అన్నమాట ఇది.
అది. సో ఇప్పుడు నేను నా లైఫ్లో ఒక భాగం చేసుకోబోతున్నాను ఇది. I take plate.
ఆపకుండా చెప్పేశాను.
సో ఇది బేసిక్గా ఇదిగో ప్లేట్ తీసుకున్నాను. I'm plating myself, అంతేనా?
పద. ఎస్, చెప్తూరానా?
ముందు చిన్న ప్లేట్ తీసుకోవాలా?
మంచి క్వశ్చన్ అడిగారు. ముందు చిన్న ప్లేటా? యా, బ్రంచ్ తినటం అన్నది ఒక ఆర్ట్ అన్నమాట. ఇప్పుడు బ్రంచ్ ఉంది కదా అని చెప్పేసి ఎన్ని రకాల వెరైటీలు ఉన్నాయి, నేను అన్నీ కొంచెం కొంచెం ట్రై చేసేసేయాలి అనుకుంటారు. ఎస్, అందులో తప్పు లేకపోవచ్చు, ఎస్పెషలీ మనం గట్టిగా అన్ని రకాలు కావాలన్నామని కూడాను. కానీ ఒక్కొక్క రకం ఫుడ్కి ఒక్కొక్క ఎంజైమ్ కావాలి మన బాడీలో. అన్ని రకాల ఎంజైమ్స్ ప్రొడ్యూస్ చేయడానికి బాడీ కొంచెం కష్టపడవచ్చు.
అవును,
కాబట్టి ఒక ప్లాన్ చేసుకోండి. నాకు ఇవాళ ఇలాగ తినాలని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇవాళ కొంచెం ఈ టోస్ట్ లాగా కొంచెం అలాగా ఒక ప్లేట్లో చిన్నగా తింటాను, కూర్చుంటాను నెమ్మదిగా నవిలి కబుర్లు చెప్పుకుంటూ కాసేపాక మళ్ళీ ఇంకోసారి వస్తాను.
డ్రై ఫుడ్
ఆ ప్లేట్లో మేబీ సాలెడ్ పెట్టుకుంటా.
అది
తర్వాత ఇంకా ఒక్కొక్కటి అలాగా ట్రాన్సిషన్ అవుతూ 2-3 సార్లు, 3-4 సార్లు, ఇంకా మీ ఇష్టం. కానీ అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుంటే అంత జాయ్ ఉండదేమో అని నేను అనుకుంటాను.
అర్థం కాదు. సో ఇప్పుడు నేనేం చేయను అయితే చిన్న ప్లేట్ తీసుకున్నా, ఇది పెట్టేసి చిన్న ప్లేట్, రైట్.
Yeah.
సో అది ఇదిగో చిన్న ప్లేట్.
So
so చిన్న ప్లేట్లో నేనేం తీసుకుంటున్నానంటే నాకు
okay, you want this pesto. Pesto అంటే రుద్రజడాకు. రుద్రజడాకుతోటి మనము ఒక పచ్చడిలాగా చేసి సవర్డో టోస్ట్ మీద పెట్టామన్నమాట. సవర్డో అంటే వినే ఉంటారుగా జనాలు, మనకి ఈజీగా డైజెస్ట్ అయ్యేలాంటి బ్రెడ్ అన్నమాట.
అదే ఎస్,
అది పులవ పెట్టి చేసింది.
ఇదిగో కూరగాయలు ఎంత అందంగా ఉందో చూడ్డానికి అసలు.
ఇది
అది చూస్తే ఈ కలర్లో చీర ఉంటే బాగుండు అనిపిస్తుంది, అంటే అంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో.
<laughs> నీ డ్రెస్ లాగే ఉంది అది, వైబ్రెంట్గాను.
అదే
సో ఇవేంటంటే పులవ పెట్టిన వెజిటబుల్స్, దీంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి.
ఇది వంకాయ పచ్చడి.
<laughs> కరెక్టే,
వంకాయ పచ్చడి అంటే బాబా గనూష్ అంటారు. ఇది మెడిటరేనియన్ ఫుడ్ అంతే కదా?
కరెక్ట్.
ఎస్
సో ఇదేమో హమస్. మనం అనుకున్నాం కదా ఇందాక శనగలు ఇలాంటి రాజ్మాలు అట్లా తినాలని, ఈ రూపంలో కూడా తినచ్చు అనమాట.
ఎస్.
హమస్లో ఏముంటుందంటే శనగలు, ఉడకబెట్టిన శనగల పేస్టు, నువ్వుల పేస్టు కలిపి ఉంటుంది. అది మనం ఇంకా బీట్రూట్ కూడా యాడ్ చేసామన్నమాట.
ఈ హమ్మస్ని మనం కూరగాయలతో, పచ్చి కూరలతో కూడా తినచ్చు.
Correct. Oops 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 oops.
అది చాలు, ఇందులో వేసేయండి పర్లేదు.
Okay, muesli. Muesli అంటే మనకి రోల్డ్ ఓట్స్ తోటి చేసింది. మీకే ఇస్తున్నా, నీకే ఇస్తున్నా, నీకే ఇస్తున్నా.
కానీ ఇది మామూలుగా బ్రేక్ఫాస్ట్కే తింటా. ఓ నాకేనా అది? ఓకే,
సో దాని మీద కాస్త ఫ్రూట్స్ వేసుకో.
ఈ Fruits, wow.
There you go.
ఇప్పుడు ఇదేంటిది?
Yeah, అదా మనకి మష్రూమ్స్ తోటి చేసిన
మష్రూమ్స్తో చేసిన టోస్ట్. ఇప్పుడు తినేసరికి యాక్చువల్ అయిపోతుంది, కడుపు నిండిపోతుంది.
ఓకే, సో మళ్ళీ వద్దాం ఇది అయిన తర్వాత.
కానీ మళ్ళీ వద్దాం. Yes yes.
Shall we come back? Okay.
బా ఎంత టేస్టీగా ఉంది. ఇదేం సూప్ ఇది?
ఎంత కలర్ఫుల్. అదా రాజగిర అంటే మన తోటకూర గింజలతోటి సూప్ అనమాట. ఇంకా వెజిటబుల్స్. తోటకూర గింజలు ఎందుకు వాడతామంటే మనము దాంట్లో చాలా కాల్షియం ఉంటుంది, చాలా ప్రోటీన్ ఉంటుంది.
ఇదేంటి తోటకూర గింజలు ఉడకపెట్టేస్తే అది మళ్ళీ రుబ్బాలా?
నానబెట్టేసి ఉడకబెట్టడం.
అంతే. చాలా టేస్టీగా ఉంది ఇది.
వంకాయ పచ్చడి టేస్ట్ చేస్తావా? బాబా గణేష్ వంకాయ పచ్చడి.
వంకాయ పచ్చడి, బాబా గనూష్. ఇదిగో అది వంకాయ పచ్చడి లాగా ఉంటుంది.
దీంట్లో కూడా నువ్వులు ఉంటాయి అన్నమాట.
బాగా మంచి ఫ్రెష్ కొత్తిమీర. సో అది
సో వీటిలో ఫుల్ ఫైబర్ ఉంటుంది కాబట్టి తక్కువ తిన్నా కూడా మంచి సేషిటీ వస్తుంది అనమాట, కడుపు నిండిపోయింది. రెండోది గమనించండి, మీరు ఇలాంటి హోల్సమ్ ఫుడ్, సంపూర్ణ ఆహారం తింటే తొందరగా ఆకలేదు. ఎప్పుడైతే మనము నేను డైట్లో ఉన్నాను, నేను తక్కువ తినాలి అని చెప్పేసి కొంచెం కొంచెం తిన్నారనుకో, ఎస్పెషలీ సంపూర్ణ ఆహారం కానిది, ఆకలి వెంటనే వస్తుంది.
ఆకలి వస్తుంది.
అప్పుడు నువ్వు ఆకలి వేస్తే ప్రిపేర్డ్గా లేనప్పుడు నువ్వు తప్పులు చేసేస్తావు.
అంతే.
ఏది దొరికితే ఇప్పుడు మనకేం అసలు ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ ఉంటుంది, ఊరికే ఒక క్లిక్ ఆఫ్ బటన్లో నీకు ఫుడ్ వచ్చేస్తుంది. సో ఆకలి మాత్రం తప్పు జారిన ఆకలితోటి పట్టుబడి పడిపోవద్దు. You have to plan. నేను భోజనం ఎట్లాగంటే నువ్వు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు నువ్వు ప్లాన్ చేసుకోవాలి, పడుకునేటప్పుడు కూడా రేపు ఏం తింటానని ప్లాన్ చేసుకుంటే నువ్వు సక్సెస్ఫుల్ అవుతావు.
చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇదే మెయిన్ ప్రాబ్లం చాలా మందికి. ఆఫీసుల దగ్గర బండిలో టిఫిన్ తినేయడం.
ప్లాన్ చేసుకోకుండా.
మీకేమనిపిస్తుందో వాళ్ళందరినీ, అంటే not in a bad way, జడ్జ్మెంటల్గా కాదు, కానీ ఒక బండిలో టిఫిన్ తింటూ నిలబడి ఉంటే అక్కడ ఉండే స్టార్టింగ్ ఫ్రమ్ ఇంగ్రీడియంట్స్, వాళ్ళ ఆయిల్స్ అన్నీ చూస్తే మీకు అంటే ఇప్పుడు ఈ మధ్య specially I want to ask you this question. ఈ ప్లాంట్ బేస్డ్ వీగన్ అనే ఇది బాగా ప్రాచుర్యంలోకి రావడానికి, అండ్ ఇన్ఫ్యాక్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు the first few, అప్పుడు మీకు ఎలా ధైర్యం వచ్చింది ఇదే కరెక్ట్ వే అని? తర్వాత ఎందుకు ఇంత హైప్ ఉంది about this whole thing called veganism, plant based diet, రెండిట్లో తేడా ఏమైనా ఉందా?
ఇప్పుడు కదా నాకు ఎందుకు ధైర్యం అన్నారా ఇందాక? నిజమే, ధైర్యం అంటే అది ఇగ్నోరెన్స్. నాకు ఇగ్నోరెన్స్ను ఒక నిజంగా ఏదో సాయం చేసేసేయాలి, ఎందుకంటే నాకు తెలుసు ఆ రకం మనం వెళ్తున్న విధానం మంచిది కాదు, ఇంకో విధానం ఉంది నాకు తెలుసు, నేను ఆ పాత్లో ఉన్నాను. సో మన ఎలాగుంటుంది, మన చెల్లెళ్ళు అక్కలు మన ఫ్యామిలీ వాళ్ళు కొంచెం తప్పుదారి పడుతుంటే మనం ఏదో జ్ఞానం ఇచ్చేసి వాళ్ళు మంచి చేసేసుకోవాలి, వాళ్ళ సుఖం కోసం సంతోషం కోసం అనుకుంటాము. ఆ రకంగా నేను నేను ఊరికే క్వైట్గా ఉండకూడదు, క్వైట్గా ఉండకూడదు, నేను చెయ్యాలి, ఏదైనా చెప్పాలి అని.
అది.
ఆ బిజినెస్ మోడల్ ఇట్లాంటివి ఏం ఆలోచించాలి. ఆలోచించుంటే నేను వీగన్ పెట్టేదాన్నే కాదు, వేరేగా ఉండేది.
చక్కగా ఇదే మీరు అదే చికెన్ మటన్ అన్ని పెట్టేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది ఫుడ్.
అవును, నేను బిజినెస్లో ఉండాల్సిన పని కూడా లేదు అట్లా పెట్టేటట్టయితే. అందుకని నేను జనాలకి అవగాహన తీసుకురావాలి, మంచిగా ఉండాలి. వాళ్ళకి ఏంటంటే ఫుడ్ అంటే భయపడుతున్నారు. ఫుడ్ అంటే మంచి ఫుడ్ అనేటప్పటికి ఫుడ్ అంటేనే భయపడుతున్నారు. టేస్టీ ఫుడ్ హెల్తీగా అంది తింటూ గిల్ట్ తోటి ఉంటున్నారు. హెల్తీ ఫుడ్ తినాలంటే తినలేను అని చెప్పేసి భయపడుతున్నారు. తర్వాత తిన్న తర్వాత ఆరోగ్యము మంచిగా లేదని ఇంకొక బాధ.
అవును.
ఇది ఇవి నాట్ మంచి రిలేషన్షిప్ లేదు మనకి ఫుడ్ తోటి. అది నేను మార్పించాలి. రిలేషన్షిప్స్ అన్నది చాలా మంచిది. అంటే ఈ లాంజివిటీలో డిసీజ్ ప్రివెన్షన్ అయితే, హెల్తీ లైఫ్ స్టైల్స్లో, వెల్నెస్లో రిలేషన్షిప్స్ అన్నది చాలా ముఖ్యమైన విషయం.
Right.
Relationships with other పీపులే కాకుండా relationship with yourself, relationship with what you nourish yourself with చాలా ఇంపార్టెంట్.
Relationship.
అది మనం దేంతోటి మనకి దేంతో పోషిస్తున్నాం మన బాడీని, మన మైండ్ని అనేది చాలా ముఖ్యమైన విషయం. అందుకని నేను ఆ రోజు మొదలు పెట్టాను. నాకు ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు, అదేంటి పాలు పదార్థాలు పెడితే ఏమైంది, నువ్వేమి
But did you sincerely believe అంటే that animal food తింటే అదొక ఫిలాసఫీ, ఒక ఫ్యాడ్, ఊరికే అది హైప్, ఊరికే అంటే ఏముంది అందరు ఇంతమంది తినలేదు చికెన్ మటన్ అని, అది రిలీజియస్ ఐడియాలజీ, స్పిరిచువల్ ఐడియాలజీ అని కొంతమంది, మరి కొంతమంది ఎలా సాధ్యం అని.
one hey
సో అలా మీకు what is the real reason? Health వల్ల?
సో మోర్ దెన్ నాకు తింటే మంచిది కాదు అనే దానికన్నా ఇలాంటి మాంసాలు తింటే మంచిది కాదు అని నాకు గ్యారంటీగా తెలుసు. నేను అందరినీ వెజిటేరియన్ అయిపోమంటలేదు, అయిపోతేనే బెస్ట్ అంటలేదు కూడాను. కానీ మనకి మన లైఫ్ స్టైల్స్లో, మన సిటీస్లో మనకు వచ్చేలాంటి మాంసాలు, okay, the whole point of animal cruelty అవన్నీ నేను సపోర్ట్ చేయను. మనం ఇలాంటి లైఫ్ స్టైల్స్ని ఎంబ్రేస్ చేసుకోవటం వల్ల యానిమల్స్ కూడా సేవ్ అవుతున్నాయని నాకు చాలా ఆనందం.
ఆనందం ఉంది. Okay, right.
అది Secondary in the sense యానిమల్స్ని save చేయాలని మనము ఈ బిజినెస్ పెట్టలేదు. ఈ బిజినెస్ వల్ల యానిమల్స్ సేవ్ అవుతున్నాయని చాలా ఆనందం. సో చాలామందికి అక్కడ తేడా ఉంది. వీగన్ అనేటప్పటికి కొంచెం ఎలాగెళ్తారు ఏంటంటే వాళ్ళు రాడికల్ అనుకుంటారు. ఎందుకంటే చాలామంది వీగన్స్ యానిమల్ రైట్స్ యాక్టివిస్ట్.
అవును, కరెక్ట్.
సో వీగనిజం అన్నది ఫుడ్ మనం మన ఆరోగ్యం గురించి ఒకటి, యానిమల్ వెల్ఫేర్ గురించి ఒకటి, ప్లానెట్ హెల్త్ గురించి ఒకటి, మూడు రకాల కారణాలు ఉంటాయి.
ఇది రైట్
నా విషయంలో, మన వైబ్రెంట్ లివింగ్ విషయంలో ఇది ఫుడ్ మనకి మన హ్యూమన్ బాడీకి ఎలాగా మంచిది అనే ఉద్దేశంతో బై డిఫాల్ట్ నువ్వు ప్లానెట్ని హెల్ప్ చేస్తున్నావు, అలాగే యానిమల్స్ని కూడా చంపకుండా ఉంటున్నావు అది.
అని Fair enough. అది.
సో చాలా మందికి అది కన్ఫ్యూజన్ అన్నమాట, ఏంటి వీగన్ అంటే. సో అందుకే మనం ప్లాంట్ బేస్డ్ అంటాం. సో అసలు నిజం చెప్పాలంటే మిమ్మల్ని ఎవరిని కన్ఫ్యూజ్ చేయకూడదన్న ఉద్దేశంతో చెప్తున్నాను, ఇది వెజిటేరియన్, ఇది వెజిటేరియన్ ఫుడ్, అంతకు మించి ఏమీ కాదు.
అంతే.
Vegetarian whole food. Vegan అంటే రిఫైన్డ్ ఫుడ్ ఉంటుంది, ప్రాసెస్డ్ ఫుడ్ ఉంటుంది, జంతువుల్ని సంబంధించి లేకపోతే అది వీగన్ ఫుడ్ అయిపోద్ది. కానీ మనం చేసేది హోల్ ఫుడ్, సంపూర్ణ ఆహారం.
అది రైట్.
నీకు ఆరోగ్యంకి ఎలాగే మంచిదైతే, మీరు అడిగారు మీకు నిజంగానే ఫస్ట్ నుంచి మాంసం తినకపోతే నీకు ఆరోగ్యంకి మంచిదా అని మీకు నమ్మకం ఉందా అని. నా జర్నీలో చాలా చాలా స్టడీస్, చాలా రీసెర్చ్ చూపించింది ఎలాగ నువ్వు ఇలాంటి vegetables, fruits, legumes, lentils, whole grains, nuts, seeds, herbs ఇవన్నీ ఎంత మంచిది ఆరోగ్యంకని. జస్ట్ లైక్ ఆయుర్వేద ప్రీచెస్. ఆయుర్వేదాలో అచ్చం ఇదే. ఆయుర్వేదాకి నేను చేసిన దానికి మనం వైబ్రెంట్ లివింగ్లో చేసిన దానికి తేడా ఏంటంటే, ఆయుర్వేదాలో మజ్జిగ వాడతారు, నెయ్యి వాడతారు. ఆయుర్వేద అన్నది మనకి పురాతన కాలం నుంచి వచ్చిన సైన్స్, పురాతన సైన్స్ అది.
కరెక్ట్.
ఆ రోజుల్లో అది ఆయుర్వేద సైన్స్ పెట్టినప్పుడు, మొదలు పెట్టినప్పుడు ఆ రోజుల్లో మన ఆవులకి పేర్లు ఉండేవి. గౌరి అనేవాళ్ళం, లక్ష్మి అనేవాళ్ళం, దానికి పేర్లు ఉండేవి. అందులోంచి మనం చాకేవాళ్ళం. దాంట్లో ఉన్న చాకినప్పుడు ఇది సొల్లు అంతా ఉంటుంది కదా, ఆ సెలైవా అంతా మన గోడల్లోంచి మన బాడీకి వెళ్తుంది, మనలో ఉన్నది వాళ్ళకి వెళ్తుంది.
అవును.
అప్పుడు మనకి సింబయోటిక్ రిలేషన్షిప్ ఉంటుంది. అప్పుడు మన ప్రేమతోటి అది థ్రైవ్ అయ్యి దానికి చూడండి, తల్లైనా సరే మంచి మూడ్లో లేకపోతే పాలు ఇవ్వగలదా?
అవును.
ఇవ్వలేదు, రైట్?
అవును.
క్వాలిటీ కూడా మంచిగా ఉండదు, ఆ హార్మోన్స్ అన్నీ అందులోకి వెళ్తాయి. ఇప్పుడు ఈ జంతువులకి ఎలాంటి హార్మోన్స్ ఉంటాయి ఏంటి న్యాచురలీ కూడాను.
మో అసలు బాబోయ్.
పాత రోజుల్లో అయితే మనం ఆ ప్రేమలు ఇచ్చి పుచ్చుకోవటంలో నువ్వు ఆ ఆవుతోటి మంచిగా లేకపోతే అది నీకు మంచి పాలు ఇవ్వదు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో న్యాచురల్గా ఈ ప్రేమతోటి, అంటే ఒకళ్ళొకళ్ళు ఉపయోగపడుతున్నారు కాబట్టి అలాంటి రిలేషన్షిప్ తోటి నీకు పాలు వచ్చేవి.
కరెక్ట్ కరెక్ట్. అవును.
దాంతో నువ్వు పెరుగు చేసుకుంటావు, దాన్ని చిలుకుతావు, ఇన్ని వంద ఎన్నో ఉంటుంది నంబర్ ఆఫ్ టైమ్స్. అలాగ చేస్తే అందులో ఉన్న ప్రోబయోటిక్స్ నీ బాడీకి అవైలబుల్ అవుతాయి. సో అది నువ్వు చేస్తావు, అది టోటలీ హెల్తీ.
ఇప్పుడు అలా లేదుగా.
నువ్వు రేపు నువ్వు 1 ఎకరం 2 ఎకరాల పొలాలు కొనుక్కు, నువ్వు పొలంలో ఉండి నువ్వే నీ పంట పండించుకుంటూ నువ్వు ఒక ఆవు 2 ఆవులను పెట్టుకొని నువ్వు దాంట్లోంచి నీ మజ్జిగ తాతాను, దాంట్లో మిగిలిన దాంతో నేను వెన్న చేసుకుని నెయ్యి చేసుకుంటానంటే please go ahead, okay with that. కానీ అలా కాదు కదా, ఇప్పుడు ఇండస్ట్రియల్ ఫార్మింగ్ అయిపోయింది. ఆ యానిమల్స్ని మనం మంచిగా ట్రీట్ చేయటం లేదు. యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తాం అసలు ఏమి ఆలోచించకుండా.
కరెక్ట్.
అలాగే నీకు ఇన్ని లీటర్లు కాదు ఇన్ని లీటర్లు కావాలని గ్రోత్ హార్మోన్స్ ఇస్తాము. అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఎప్పుడు చెప్తూనే ఉంటాను, డాక్టర్లు కూడా చెప్తున్నారు, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అంత ముఖ్యమైన పాతకాలం నుంచి మనం 15 ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నాము, జనాలకి మార్పు వస్తూనే ఉంది, కానీ ఇంకా ఆపకూడదని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఈవెన్ ఒక 10 మంది కన్నా అర్థమైతే వాళ్ళ ఆరోగ్యము వాళ్ళ తరఫున ఎంతో మందికి ఆరోగ్యం బాగుపడుతుంది అనేసి. సో that's why పాలు వద్దంటున్నాను. అలాగే మాంసాలు, మీకు ఆ చికెన్ ఆ కేజ్లో ఉండి అసలు how is it possible that that's good meat for you?
రైట్.
ఎలాగ మీకు అది ఆరోగ్యానికి మంచిది అవుతుంది? ప్రోటీన్ ఉంటే సరిపోతుందా? దాంతోపాటు నీకు డైజెస్ట్ అవ్వాలి కదా, దాంతోపాటు నీకు ఇంకా అవి కాకుండా ఇంకేమొస్తున్నాయి?
అవును, దాని
దాంతోపాటు ఆ పరిసరాల వల్ల నీకు వచ్చిన స్ట్రెస్ అంతా ఆ మాంసంలో నీకు వస్తుంది, వస్తుంది.
ఆ స్ట్రెస్ అంతా పోతుంది, మన బాడీలోకి వస్తుందా?
ఎక్కడికి వెళ్ళిపోతాయి? అంతే కదా.
అవును
ఇప్పుడు తల్లికి అన్కంఫర్టబుల్ ఉంటేనే బేబీకి ఇరిటేషన్ వస్తుంది పాల ద్వారా.
అవును, బేబీకి అరగలేదు పాలు పడు.
మరి పాలైతే ఆ మాంసం అయితే ఆల్ the same కదా.
This is such a wonderful point. మనము బిడ్డకి అంటే తల్లికి పెట్టే ఆహారం బాలింతలకి వాళ్ళకి మనం ఆలోచిస్తాం, పాలిస్తున్న తల్లులకి. So obviously this makes more sense whatever you're saying.
మరి నువ్వు ఆ చికెన్కి వెళ్ళిపోయి ఫ్లాక్స్ సీడ్స్ తింటున్నాయా బయట?
అవును అవును,
ధాన్యాలు తింటున్నాయా? దాని స్పెషల్ ఫీడ్ ఉంటుంది,
అదే.
రైట్? అది పుట్టిన రోజు నుంచి అది చచ్చిపోయే రోజు వరకు ఆ ఒక ప్లేస్లోనే ఉంటుంది.
అవును, చాలా దారుణం.
తర్వాత రాత్రి ఇలాగా తీసుకెళ్తారు. It's just cruelty. ఎందుకు వెళ్ళాలి? పైగా చాయిస్ ఉన్నప్పుడు తినొచ్చు కదా ఇట్లాగా. అదే కాకుండా లెస్ రిసోర్సెస్, మనకి ఎన్వైర్న్మెంట్కి అన్నిటికీ మంచిది. సో నేను ఇక్కడ కూర్చొని ఇంట్లో, మా ఇంట్లో వాళ్ళు కూడా కొందరు ఉన్నారు మాంసాలు తినేవాళ్ళు, నేనేమీ ఆపట్లేదు వాళ్ళని, బట్ ఎక్కువ ఇవి తినండి, అప్పుడప్పుడు అవి తినండి అట్లీస్ట్.
కానీ ఇక్కడ ఒక సిగ్నిఫికెంట్ పాయింట్.